78వ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా స్థానిక గాంధీ బొమ్మ వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు బాల సుధాకర్, ప్రధాన కార్యదర్శి కె సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు గాంధీ బొమ్మ వద్ద నివాళులు అర్పించడం జరిగిందని బాల సుధాకర్ అన్నారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడారు. ఫిబ్రవరి 2 అనంతపురం బండ్లపల్లిలో పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మన్రేగా తిరిగి పునర్స్థాపన చేసే వరకు ఉద్యమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరపురం కాంగ్రెస్ నాయకులు డాక్టర్ ప్రసాద్, బుచ్చి కిషోర్, ముద్దిగుంట సీనయ్య, మస్తాన్, దావుద్, చైతన్య, అభి, పి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అర్పించడంలో ఆ మహానేతకి నివాళులర్పించడం జరిగింది. పనికి ఆహార పథకం కింద దాన్ని ఈ మోడీ ప్రభుత్వం వచ్చి ఎప్పటి నుంచో మన్మోహన్ సింగ్ కానీ, సోనియా గాంధీ కానీ, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆ రోజుల్లో కేంద్రం ప్రవేశపెట్టిన విధానాన్ని అసత్య ప్రచారాలతో మోడీ దొంగ వైఖరి అవలంబిస్తున్నాడు. మోడీ, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళని నువ్వు చిన్న విషయాలకి ఏమేమో మాట్లాడుతున్నావు, అది మంచి పద్ధతి కాదు. ఆ పనికి ఆహార పథకం కంటిన్యూ చేయాలని దేశవ్యాప్తంగా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం జరుగుతుంది. 2వ తేదీ అనంతపురం జిల్లాలో వండపల్లిలో శ్రీమతి సోనియా గాంధీ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షర్మిల గారు, రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ర్యాలీ జరుగుతాయి. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చేసి జయప్రదం చేయాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అయితే ఈరోజు మన్రేగా పథకం అనేక మందికి జీవనోపాధి కల్పించినటువంటి ఈ పథకాన్ని పేరు మార్చి ఈరోజు పేదల బతుకుల్లో చీకటి రోజులు వచ్చే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ పేరును మార్చడం పూర్తిగా అన్యాయం. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే మన్రేగా పథకం పేదల ప్రజల హక్కులు, ఆకలి హక్కు, దానిని కంటిన్యూ చేయాలని మేము ఉద్యమించబోతున్నాము. ప్రజలందరూ సహకరించాలి. అహింసాయుత పద్ధతిలో దేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే పల్లెటూర్లే పట్టుకొమ్మలని చెప్పి దేశానికి ప్రపంచానికి ఒక మార్గనిర్దేశకం చేసినటువంటి గొప్ప మహానుభావుడైనటువంటి మహాత్మా గాంధీ పేరుని ఈరోజు కొంతమంది కించపరిచి మాట్లాడడం పూర్తిగా అన్యాయం. వాళ్ళ త్యాగం, వాళ్ళు దేశం కోసం చేసిన ఆ కృషిని ఎవరు మరవలేరు. వాళ్ళని హతమార్చినటువంటి వారిని ఈరోజు శ్లాఘిస్తుంది బీజేపీ ప్రభుత్వం. పూర్తిగా వీటిని ఖండిస్తున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ మార్గంలో అనేక దేశాలు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాయి. అలాంటి గొప్ప వ్యక్తిని మనందరం స్మరించుకోవడం, భావి భారత పౌరులు కూడా ఆయన ఘనతను, ఆయన ఖ్యాతిని, ఆయన అడుగుజాడల్లో నడవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.